హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-134 విందాం. ఆఫీస్కి వెళ్ళి ఇంపార్టెంట్ ఫైల్స్ చూసింది వర్షిణి. ఓ గంట తర్వాత రమేష్ బయటకు వెళ్ళాలని గుర్తు చేయడంతో బయలుదేరింది. ఆమెతో పాటు హర్ష కూడా వచ్చాడు. ఆ రోజు దాదాపుగా ఒక 10 మందిని కలిసింది. కొంతమంది ఆమె చెప్పిన దానికి ఒప్పుకున్నారు. ఒప్పుకోని వాళ్ళని తమ దగ్గరున్న వాళ్ళ సీక్రెట్స్ బయట పెడతామని బెదిరించి డీల్ కుదుర్చుకుంది. ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర మాత్రం కాస్త ఇబ్బంది అయినా కార్తీక్ తోడుండడంతో వాళ్ళతో కూడా డీల్ ఫినిష్ చేసింది. కానీ ఒక వ్యక్తి అయితే అస్సలు ఒప్పుకోలేదు. నయానా భయానా బెదిరించినా ససేమిరా అన్నాడు. మీరు ఇలా చేయడం అసలు ఏం బాలేదు. కృష్ణ చైతన్య కూతురయ్యండి ఇలా చేస్తారా? 25 ఏళ్లకు పైగా మీ ఫాదర్ బిజినెస్ చేస్తున్నారు. కానీ ఎప్పుడూ ఇలా ఒకరిని బెదిరించడం కానీ వాళ్ళ బలహీనతలతో ఆడుకోవడం కానీ చేయలేదు. ఫెయిర్గా బిజినెస్ చేశారు. ఎప్పుడూ ఎవరినీ తన ప్రత్యర్థిగా భావించలేదు. ఏ కుట్రలు కుతంత్రాలు చేయలేదు. బిజినెస్ సర్కిల్లో ఆయన అజాతశత్రువని పేరు. అలాంటి తండ్రి కడుపున పుట్టిన నువ్వు ఇలా చేయడం ఏంటమ్మా? ఆయన పేరు చెడగొట్టకమ్మా. నువ్వు ఆయన పేరు ప్రఖ్యాతలు తీసుకురాకపోయినా పర్వాలేదు, కానీ ఇలా పేరు చెడగొట్టకు. బిజినెస్ సర్కిల్లో ఇది వ్యాపిస్తే నీకు కాదు మీ నాన్నగారి చెడ్డ పేరు. ఇన్నాళ్ళుగా ఆయన సంపాదించిన మంచితనం మీ కంపెనీలకు మార్కెట్లో ఉన్న రెప్యుటేషన్ అంతా కొట్టుకుపోతుంది. అయినా నీకు ఇప్పుడు ఈ పని చేయడం అంత అవసరమా? ఎందుకు ఇలా అందరినీ బెదిరిస్తూ పనిచేస్తున్నావు? పైగా వాళ్ళు మీకు బాగా కావాల్సిన వాళ్లే కదా. ఇలా చేయడం అసలు ఏం బాలేదు. మీరు చెప్పిన డీల్కి నేను అస్సలు ఒప్పుకోను. నువ్వు బాధ్యతలు చేపట్టి ఇంకా 2-3 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇలాంటి పనులు చేస్తున్నావు. పాలిటిక్స్ వంట పట్టించుకున్నావు. ఇది రాంగ్. ఇది నీకు మీ కంపెనీలకు కూడా మంచిది కాదంటూ వర్షిని క్లాస్ పీకాడు అతను. ఆయన అలా క్లాస్ పీకుతుంటే వర్షిని తప్పు చేస్తున్నట్టుగా ఫీల్ అయింది. తను చేస్తుంది తప్పని తెలిసినా తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చినందుకు తన్ని తాను తిట్టుకుంటూ ఆ పరిస్థితులు కల్పించిన వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలనుకుంది. ఆయనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది. మీరు అనుకున్నట్టుగా నేనేం తప్పుడు మార్గంలో వెళ్ళడం లేదు. ఇది నాకు చాలా ఇంపార్టెంట్. నేను ఎవరికో చెడు చేయడానికో లేక వాళ్ళని పడగొట్టడానికో ఈ పని చేయడం లేదు. అందరికీ మంచి జరగాలనే చేస్తున్నాను. మీరు కాస్త సహకరిస్తే నా పని అయిపోతుంది, అందరికీ మంచి జరుగుతుంది. మీరొక్కరే సంతకం పెట్టేశారంటే నా పని సులువు అవుతుంది. అందరూ నా డీల్కి ఒప్పుకున్నారు, మీరే ఒప్పుకోవడం లేదు. మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకోండి, కానీ ఉంటే మంచిది కదా అని. ప్లీజ్ అర్థం చేసుకోండి. మా డాడీకి కానీ మా సంస్థలకు కానీ ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెడ్డ పేరు తీసుకురాను. నేను అలా చేయడానికి ముఖ్యమైన కారణం ఉంది. అది మీకు నేను ఇప్పుడు చెప్పలేనంటూ ఆయనకి నచ్చ చెప్పింది. కానీ ఆయన ఒప్పుకోలేదు. అందరిలాగా బెదిరిద్దామంటే ఆయనేమో నీట్ అండ్ క్లీన్గా ఉన్నాడు. ఏ బలహీనతలు కనిపించడం లేదు. ఇక ఆయనకి ఎంత చెప్పినా కూడా వినడానికి అర్థమైన వర్షిణి వచ్చేసింది. కానీ ఇతను ఒప్పుకుంటే బాగుంటుంది, పరిస్థితులను తన గ్రిప్లోకి తెచ్చుకోవచ్చు అనుకుంది.
వెళ్లే ముందు ప్లీజ్ నేను ఇలా మిమ్మల్ని కలిసినట్టుగా ఇలా అడిగినట్టుగా ఎవరికీ చెప్పకండి అంది. నాకు తెలుసు, నాకు ఎథిక్స్ ఉన్నాయి, నువ్వు భయపడకు, నేను ఎవరికీ చెప్పనన్నాడు ఆయన. ఈయన ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయాడు, ఎవరికీ చెప్పనంటున్నాడు, అది చాలరా భగవంతుడా అనుకుంది. కార్తీక్ మాత్రం ఆమె ఫీల్ అవ్వడం చూసి, మేడం ఇంకొక విధంగా ట్రై చేద్దామా అన్నాడు. ఏ విధంగా అని అడిగింది వర్షిణి. నా పద్ధతులు నాకు ఉంటాయన్నాడు. నోనో కార్తీక్, వద్దొద్దు, ఇప్పటికే ఆయన చాలా ఇబ్బంది పెట్టాను, ఇంకా వద్దులే, ఈయన మనకి ఇవ్వకపోయినా పర్వాలేదు, మేనేజ్ చేసేయచ్చంది. కానీ ఎందుకో వర్షినికి ఓటం ఒప్పుకోవాలనిపించలేదు. ఈయన తన మాట వింటే బాగుండేది, తనకు కాస్త బలం పెరిగేది, తన మాట చెల్లుబాటు అవుతుంది. ఇప్పటికైనా ఏం కాదు, కానీ ఎందుకో ఏదో అసంతృప్తిగా ఉంది. బాగా ఆలోచించిన తర్వాత తన మేనమామైన రణధీర్కి ఫోన్ చేసి హెల్ప్ అడిగింది వర్షిణి. అతను బెదిరించడానికి తమ దగ్గర ఎటువంటి లూప్ హోల్స్ లేవు. ఎంత నచ్చ చెప్పినా వినలేదు. అందుకే మేనమామ సహాయం కోరక తప్పలేదు. ఇప్పుడు ఇదంతా అవసరమా వర్షిణి? నువ్వు ఇలా చేయడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ డాడీ ఒప్పుకోడు. అనవసరంగా రిలేషన్స్ పాడవుతాయి వర్షిణి అన్నాడు రణధీర్. అలాంటిదేం జరగదు మావయ్య, నన్ను నమ్మండి. ఇప్పుడు మీకు నేను ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయలేను. ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి. మీకు చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. ఇతను మరీ మొండివాళ్లా ఉన్నాడు మావయ్య, నా వల్ల కావడం లేదు. నువ్వైతే ఇతను డీల్ చేయగలవు, అందుకే నీ హెల్ప్ అడుగుతున్నాను. మరో మార్గంలో ప్రయత్నించొచ్చు, కానీ నాకు ఇప్పుడు అంత టైం లేదంది వర్షిణి. మీ డాడీకి చెప్పకుండా ఇదంతా చేస్తే తర్వాత మీ డాడీ నన్ను అంటాడు వర్షిణి. నన్ను అంటాడని కాదు, కానీ ఏ విషయమైనా బావగారికి చెప్పకుండా నేను చెయ్యను కదా. ఇప్పుడు నువ్వు ఇలా అడుగుతుంటే నీకు కాదని చెప్పలేకపోతున్నాను. అలా అని మనస్ఫూర్తిగా చేస్తానని చెప్పలేకపోతున్నాను, ఇబ్బంది పడుతూ అన్నాడు రణధీర్. అబ్బాచా మిస్టర్ రణధీర్ గారు, మీరు ప్రతిదీ మా డాడీకి చెప్పి చేస్తారా? మీరు గొడవ పడ్డాలు, కొట్టడాలు, బెదిరించడాలు మా డాడీకి చెప్పే చేస్తారా? మొన్న ఆడిటింగ్ జరిగేటప్పుడు కూడా మన కంపెనీలో ఒకరిని వాయి తీశారుగా, అది మా డాడీకి చెప్పే చేశారా? మా డాడీ పర్మిషన్ తీసుకున్నారా? దీర్ఘం తీస్తూ అడిగింది వర్షిణి. ఆ మాటకి రణధీర్ గతుక్కుమన్నాడు. ఈ విషయం నీకెలా తెలుసు వర్షిణి? తడబాటుగా అన్నాడు. మావయ్య, నేను సీఈఓనని మీరు మర్చిపోయినట్టున్నారు. మన కంపెనీస్లో ఎక్కడేం జరుగుతుందో నాకు తెలియకుండా ఉంటుందా మామ? తెలుసుకోవడం నాకు చిటికలో పని. మీరు ఆ రోజు మన మేనేజర్ని వాయి తీసి మీరే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించారని తెలుసు. ఈ విషయం డాడీకి చెప్తే మరోసారి తోలు తీస్తానని చెప్పి బెదిరించారన్న విషయం కూడా తెలుసు. ఇప్పుడు ఈ విషయం మా డాడీకి చెప్పనా, లేకపోతే నేను అడిగిన పని చేసి పెడతారా? బ్లాక్మెయిల్ చేసింది వర్షిణి.
మేనకోడలు తనలా బెదిరిస్తూ ఉంటే అతని కోపం రాలేదు, ముచ్చటగా అనిపించింది. ఇంకొన్నాళ్లలో వర్షిణి తమ ఎవరి సహాయం లేకుండానే బిజినెస్ ప్రపంచాన్ని ఏలుతుందని మురిసిపోయాడు. బాగా ముదిరిపోయా వర్షిణి అంటూ నవ్వాడు రణధీర్. మీ తెలివితేటలే వచ్చాయి మావయ్య, వర్షిణి నవ్వింది. ఆయన కూడా నవ్వుతూ, వాడిని ఊరికే నేనేం కొట్టలేదు, వాడి వల్ల ఎంత నష్టం వచ్చిందో తెలుసా కోపంగా అన్నాడు రణధీర్. నాకు తెలుసు మావయ్య, అందుకనే కదా నేనేం మిమ్మల్ని అడగలేదు. ఇప్పుడు మాత్రం మీరు నాకు ఈ పని చేసి పెట్టాల్సిందే, లేకపోతే మా డాడీకి చెప్పేస్తాను. మా డాడీకి ఇలా మన దగ్గర పనిచేసే వాళ్ళని కొడితే నచ్చదని మీకు తెలుసు కదా. మీరు బయట ఎవరిని కొట్టినా ఏమన్నా పెద్దగా పట్టించుకోడేమో, కానీ మన వర్కర్స్ని కొడితే మాత్రం ఒప్పుకోరు. ఆ విషయం మీకు తెలుసు కదా అంది. తన బావగారైన కృష్ణ చైతన్య సంగతి రణధీర్కి బాగా తెలుసు. గొడవలు పడితే అస్సలు ఊరుకోడు. బయట ఎక్కడో అంటే చూసి చూడనట్టుగా ఉంటాడు. కానీ స్వయంగా తన దగ్గర పనిచేసే వాళ్ళ మీద ఇలా గొడవ చేశాడంటే క్లాస్ పీకుతాడు. ఆయనతో క్లాస్ పీకించుకోవడం కంటే ఈ వర్షిని అడిగింది చేయడం మేలనుకుని, సరి చేస్తాను, మరోసారి మాత్రం మీ డాడీకి తెలియకుండా ఇలాంటి పనులు నేను చెయ్యను, ఒక్క అరగంటలో నువ్వు చెప్పిన పని జరుగుతుందని ఫోన్ పెట్టేశాడు రణధీర్. మావయ్య, ఎవరిని ఎక్కడ వంచాలో, ఎవరితో ఏ పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు. మా డాడీ అంటే నీకు ఇంత భయం అని నాకు నిజంగా తెలియదు. ఊరికే బెదిరిద్దామని అలా అన్నాను. నువ్వు ఇలా భయపడతావని నేను నిజంగా అనుకోలేదు మామ. ఇక నుంచి నాకు పని కావాల్సినప్పుడల్లా మా డాడీని అడ్డు పెట్టుకుని నేను బెదిరించొచ్చన్నమాట అంటూ నవ్వుకుంది వర్షిణి. అనుకున్నట్టుగానే అరగంటలో ఇంతకు ముందు ఒప్పుకోనతను ఇప్పుడు వర్షిణి డీల్కి ఒప్పుకుని అతన్ని స్వయంగా కలిసి ఆమె డీల్కి ఒప్పుకున్నట్టుగా సైన్ చేసి ఇచ్చాడు. దాంతో వర్షిణి చాలా సంతోషించింది. కృష్ణ చైతన్య గారు తమ కంపెనీ బాధ్యతలు తన కూతురుకు అప్పచెప్తున్నాడు. అంత చిన్న పిల్లకి ఇంత పెద్ద కంపెనీ బాధ్యతలు అప్పచెప్పడం ఏంటి? తను ఇవన్నీ చూడగలదా? బిజినెస్ అంటేనే ఎత్తులకు పై ఎత్తులు, ఎంతో పోటీని తట్టుకుని నిలబడాలి. పైగా ఇక్కడ పైకి కనిపించేంత అందంగా ఉండదు. కుట్రలు కుతంత్రాలు పన్నుతారు. కొన్నిసార్లు ఫిజికల్గా కూడా అటాక్ చేస్తారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. అలాంటి ఈ ఫీల్డ్లోకి అంత తొందరగా ఎందుకు తీసుకొచ్చాడు? పైగా ఆడపిల్ల అనుకున్నాను. కానీ నువ్వు మామూలు దానివి కాదమ్మాయి. ఎవరితో ఎలా పని చేయించుకోవాలో నీకు బాగా తెలుసు. నీ గురించి విన్నాను. నువ్వు వచ్చిన తర్వాత ఆఫీసులో అయిన చేంజ్, తీసుకుంటున్న నిర్ణయాలు బిజినెస్ సర్కిల్లో మాట్లాడుకుంటున్నారు. మరి కొన్నాళ్లలో తండ్రికి తగ్గ కూతురు అనిపించుకుంటావు. ఆల్ the best అన్నాడు అతను. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.